నీళ్ళు వద్దు ముసలి ఉంటాడు. చుట్టుపక్కల మొత్తం అంతే ఉంది అంతా. అయ్యో ఇక్కడ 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 ఇక్కడ.
క్రొకడైల్స్ కదా.
హాయ్ బ్రో, మెమరీస్ రా యూట్యూబ్లోనా?
యూట్యూబ్లో వస్తుంది మా మమ్మీ ఛానల్లో.
ఏం కదా, ఎంజాయ్. అరే నో ఎంట్రీ రా.
మోహిత్ ఉంటాడు. ఆయనకి గిన్నెకి వెళ్ళండి మళ్ళీ.
Hi bro, bro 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 hi hi.
ఇగో హరీష్, టెన్ టు ఫోర్ టైమింగ్.
రాజుగారి మెయిన్ గుమ్మస్థలం ఇది.
అంటే ఎనిమిది ఎనిమిది అన్నా కదా, ఇది ఫస్ట్ నువ్వు దాటాలి.
ఇందులో ఇందులో ఈ వుడ్ ఉందా, ఈ ఇందులో ఈ వుడ్ ఇప్పటిది కదా, దాన్ని చూపిస్తారండి.
అరే దువ్విని కాలే వీడియో.
ఈ ఐరన్ కూడా ఇప్పటిది కాదు, ఈ వుడ్ కూడా మన రాజకాలం నుంచి చేసిన అనుకుంటా, కానీ ఈ మధ్య తెప్పించింది ఇది. కానీ ఈ స్ట్రాంగ్ ఇంకా ఇక్కడ ఇక్కడ చూసినట్టయితే బయోగ్రఫీ ఎట్లా అంటే ఈ కోటని ఎలా ఎవరెవరు నిర్మించారో అది అది తెలుగులో, ఇది ఇంగ్లీష్లో. Thank you. ముంగడ ఇంకా చాలా అద్భుతంగా చూపిస్తారండి. ఎందుకంటే జబర్దస్త్ ఇంత పెద్ద కోట అప్పట్లో కట్టి మనకు అద్భుతమైన రాజు పరిపాలించారు ఇది. రండి నేను చూపిస్తారండి, ఇంకా చాలా ఉన్నాయి మీకు చూపించేది. ఇక్కడ ఒక ఇందులో సైనికులు స్టే చేస్తారు. Sainik one, Sainik two, Sainik three. ఎందుకంటే ఇక్కడ నుంచి లోపల నుంచి వచ్చే వాళ్ళని ఇక్కడ అంటే ఎవరు ఏందని అడిగే ప్రదేశం ఇది. ఇక్కడ దీపం పెట్టేవాళ్ళు, అంటే ఇక్కడ పెద్ద క్యాంటీన్ పెట్టేసి అద్భుతం చేసేవాళ్ళు. ఈ రాతి కొండల్ని గుడ్డు వచ్చి పక్క తిరగండి. ఈ రాతి కొండల్ని అప్పట్లో గుర్రాలతోటి ఏనుగులతోటి పైకి లిఫ్ట్ చేసి కట్టారు. కోట అయితే ఇటు రండి చూపెడతాను తమ్ముడు, అదిగో ఆ లాస్ట్ ఉంది అది కోట.
పువ్వు తీరు వస్తుంది వీడియో.
అద్భుతమైనది. నేను బట్టలు అమ్మటాను అన్న, బట్టలు ఎంత ఎట్లా అమ్ముతారు మీరు కిలోకు?
రే బెల్లం రండిరా. అటు ఏం లే అన్న.
ఇది సెకండ్ గేట్, ఇది ఇది సెకండ్ గేట్. ఓకే, ఇది సెకండ్ గేట్. మీ దగ్గర మీకు ఇది వచ్చేసి ఇది వచ్చేసి తూట అంటారు కదా, ఈ తూట ఇందులో పెద్ద తూట వేసి
ఇవాళ పోరీలు వచ్చిల్లు చెప్పులు పెట్టు.
అది అది ఆటలో అయిపోయింది. అయితే ఉంది కదా ఇందులో
ఏమైంది హరీష్? ఏం కాదు, ఏమంటే
ఇది ఇది ఏంటంటే
ఏ ఇల్లు వస్తుంది ఇది సుధీరే ఫోన్ చేసుకో.
వాటర్ హీటర్ అది.
ఇంకా ఫోన్ ఏమి?
అఖిల్ గంట కాలం కలిపేసినావా?
Take this. Okay. Like phone.
ఇది థర్డ్ గేట్ అండి, ఇది ఇది థర్డ్ గేట్.
టార్గెట్
తప్పక రాగలరు.
ఈ ఈ కొండ అనేది కరువులు ఉంది కాబట్టి మనకు ఇటువైపు చూపిస్తుంది.
నువ్వేం
చిల్లర పొరగా లేదు ఐడి స్కూల్ అని. అయితే ఇటురండి మీ దగ్గర నుంచి చూపిస్తా. ఇది రాణి గారి లేడీస్.
ఇది దుండగులు వచ్చినప్పుడు రక్షక భటులు పారిపోయి దాచుకునే ప్రదేశం ఇది. ఆ పైన ఆ కట్టడం ఎందుకంటే ఆ పైన నుంచి కింద నుంచి చూసేసి ఎలా దాచుకోవాలని చెప్పే ప్రదేశం అది. ఇది వచ్చేసి ఫోర్త్ గేట్. ఇది పైన చూడండి, ఆ పువ్వు ఉంది చూడండి, దానికి నా- నాలుగు రెక్కలు ఉన్నాయా, వన్ టూ త్రీ ఫోర్. అంటే మన ఈ పువ్వులు బట్టి ఈ గేట్ అనేది చెప్పొచ్చు అన్నట్టు. ఇది ఫోర్త్ గేట్. ఇది ఇది ముందర ఫిఫ్త్ గేట్. ఇది పువ్వు తీసేశారు కాకపోతే ఫిఫ్త్ గేట్ ఇది. ఇది ఎలగందల కిలా, అద్భుతమైన కోట ఇది. ఇదిగో ఇందులో వచ్చేసి ఏంటంటే వాళ్ళు వీధి దీపాలు పెట్టేవాళ్ళు. ఎందుకంటే లైటింగ్ కోసం మనం అప్పుడు మనం ఎలా లైట్లు వాడుతున్నామో అప్పట్లో ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే దీపం పెట్టి ఇక్కడ ఒక దీపం అక్కడ దీపం పెట్టి ఇక్కడ ఇద్దరు భటులు నిల్చుండేవాళ్ళు అదన్నమాట. ఇది సిక్స్త్ గేట్. ఇది అద్భుతమైన గేట్. ఇందులో ఒక సొరంగం లాంటిది ఉంటుంది, ఇక్కడ అద్భుతంగా ఉంటుంది అండి, చూపిస్తాను నేను. ఇదేంటంటే రెస్ట్ రూమ్ అన్నట్టు. అప్పుడు సైనికులకి రెస్ట్ రూమ్ గుహ లెక్క ఉంటుంది. పైన వెళ్తూ మనకు మనకి ఏంటంటే కిలా ఎందుకంటారంటే మన కొండని చెక్కి తయారు చేసాడే కిలా అంటారు. మీరే నేను చూపిస్తాను. ఇదంతా క్రాసింగ్ అన్నట్టు, హైట్ ప్లేస్ ఉంటుంది కాబట్టి. రండి, అవి అది కిలా. నెక్స్ట్ అటే వెళ్తాం ఫైవ్ మినిట్స్లో. మొత్తం ఈ స్టెప్స్ వచ్చేసి రెండు వందల యాభై ఏడు స్టెప్స్ ఉన్నాయి. మనం దాదాపు ఒక ఫిఫ్టీ స్టెప్స్ అంతే, ఇంకా బాగుంది. ఇక పైన మొత్తం వ్యూ, ఇది అద్భుతమైన వ్యూ. ఇది మొత్తం హై వ్యూ. ఇది మొత్తం అంటే ఇది కిలాలో ఒక ట్వంటీ పర్సెంట్ అంతే. ఇది
అప్పటి ఇనుము కూడా ఎంత
ఇంకా
అద్భుతమైన వ్యూ ఇది. ఇటు రండి, కెమెరా దాన్ని ముంగడదండి, ఇక్కడ చూడండి వ్యూ మంచిది అండి, ఇట్లా బాగా వస్తుంది. అట్లా
కెమెరా అయిపోయింది.
పిల్లలకి హ్యాండ్స్ పట్టించుకుంది కదండి.
అదే అదే వద్దు
అది మన అది కదా గుణపం.
బాంబు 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 బాంబు
బాగుందా అది? ఏంది
తోప్ తోప్.
పదండి పదండి బాస్. రెండు వందల అరవై ఏడు మెట్లు ఉంటాయి మొత్తం. వాడు చూసి నా చూడలేక పోదామంటుండు.
హరీషు పైకి మనం అదే చూడలేము, ఏం చూడలేము.
మస్తు మాట్లాడుతుంది.
పోరా కత్తెర రూపాయలు అలా యా ఖుషి.
ఇక్కడ చదువు తండ్రి నీకు అర్థమవుతుంది.
ఇక్కడ ఈ కోట ఎవరు నిర్మించారు, ఎన్ని సంవత్సరాలు ఎవరు పాలించారో మొత్తం వీళ్ళు ఉంటారని
నిర్ణయించు నిర్ణయించిల్లా
రండి చూద్దాం రండి.
నిర్ణయించారు. అంటే పిచ్చి వల్ల మీరు అడ్డం యూజర్స్ అఖిల్ అడ్డం కెమెరా కనబడుతుంది. అయితే ఇది మొత్తం ఇది
కరీంనగర్ రెడ్డి హోటల్
ఎలుగందల కోట.
కిలా
అరే ఈడ అది శిల్పకళ అది.
అదే శిల్పకళ మొత్తం అదే బ్యాక్.
కోతి కూడా ఎరిగింది అనేసి.
ఇప్పుడు మనం ఎటు నుంచి ఎక్కురు?
అమ్మవారు
మనం పోయేది ఎక్కేది గిరి.
కొంచెం కెమెరా ఆపి రెండు నిమిషాలు
ఇదేరా రాణి మహల్ అక్కడ ఉందా?
తీద్దాం తీద్దామా?
ఎక్కువ అట్లా ఎక్కువ గాలి
అరే లోపల చూసి ఎట్లుందో ఇలా లోపల చూడు.
రాణి కాబట్టి
ఫ్లాష్ లాగా అందరు देखो ना.
ఈ బండలు ఏమన్నా ఉందా?
అప్పుడు కూడా దానికి పవర్ఫుల్ ఉంటుంది.
ए यहाँ पे सिटिंग अरेंजमेंट है.
దానివల్ల రాజధాని కూలిపోయింది. ఏమంటావు?
I think
రాణి గారు
అరే అరే బాబు ఘోరాలు లోపల గల్లీ గల్లీ చెప్పుకోవాలని
ఇదంతా ఎందుకంటే ఏ రోడ్ అయినా ఏసీలు కూడా పనికిరావు.
మనకి అక్కనే ఆపేయమని చెప్పేసినా కదా.
సింగులు పడుతుంది పైకి పోదాం మళ్ళీ.
అరే రైట్లో వస్తా.
మీరు రాగానే తీసుకుంటున్నారా?
జైలు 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 అది పొక్కలకు పొక్కలకు జైలు అది. కాకతీయ కాకతీయ అచ్చారు పాలించారు అప్పుడు దీన్ని పెట్టారు.
ఆ.
అర్జున ఫోన్.
అయ్యో Are you happy now?
అది ఇక్కడనే చాలా పెద్ద ఉండే కోటకు, ఎందుకంటే ఇక్కడ పెద్ద పెద్ద కోటలు మరియు అద్భుతమైన విషయాలు ఉంటాయి. మీరు చూసినట్టయితే మా డ్యామ్ ఆడుతుంది ఇక్కడ. ఇది మన డ్యామ్
అదే
ఇది మన డ్యామ్.
ఎంత డ్యామే, ఎంత డ్యామే అన్వీర్.
ఎంత డ్యామ్ డ్యామ్
ఇవి ఆడ చూస్తే మొత్తం డ్యామే. అట్లా సైడ్ కాదు అన్ని డ్యామ్ అంటదా?
తెలియదు. ఇక్కడ బంగారు మొత్తం వాటర్ ఇక్కడ దాకా
ఇంకా
ఏ ఇగో ఇటు నుంచి మొదలు పెడితే రాజు మొత్తం అప్పుడు గుంటకు బాగా తక్కువ ఉంటుంది జాగిడ.
వస్తుంది. యాక్చువల్ వెళ్ళిపోయింది.
అరే నువ్వేం రాసినా అంటే కదా నువ్వు రాసినా కదా. అనుకో అట్టద్దాం ఇచ్చేస్తున్నారు.